హాయ్ అండి, కాకరకాయని ఎప్పుడైనా ఇలా వండారా? వండితే గనక కమెంట్ చేయండి. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే కాకరకాయని ఇలా వండాను. మా ఇంట్లో కాకరకాయలు అనేవి ఎవరు తినరనమాట, నేను మా ఆయన తప్పించి. అందుకే ఒక పావు కిలో కాకరకాయలు తీసేసి ఇలా కట్ చేసుకున్నాను. పైన అనేది బాగా పొట్టు తీసేసి ఇంకా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం మంచిగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
రెండు
ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని మిక్సీలో కొంచెం గ్రైండ్ చేసుకొని మసాలా లాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కడిగిన కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి
తర్వాత మనం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆనియన్ అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసి కారం వేసుకొని నాలుగు వైపులు కలిపేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కనే చింతపండు అనేది కొంచెం నానబెట్టుకోవాలి.
ఫ్రై
నేను చింతపండు నానిన తర్వాత ఆ రసం వేసుకొని కొంచెం బెల్లం కూడా వేసుకొని దగ్గర పడినించాలి. దగ్గర పడేటప్పుడే కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా దగ్గర అయిపోయిన తర్వాత దించుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
దగ్గర
బెల్లం వేసాం కదా, చాలా బాగుంటుంది కూర వచ్చేసి, అసలు చేదు అనేది ఉండదు. మీలో ఎంతమంది బెల్లం వేసి వండుతారా, ఫ్రై చేస్తారా అనేది కమెంట్ చేయండి.
మీరు.
నచ్చితే లైక్ చేయండి. Bye bye.